I love you and welcome to Jail. I hope you guys enjoy the food here. Please make sure you're safe. I love you guys.
మన హైదరాబాద్కి Sunny Leone వచ్చేసింది మామా. హలో మామా మామ ఈరోజు వీడియో ఏంటంటే మన హైదరాబాద్లో మాదాపూర్ దగ్గర దుర్గం చెరువు మెట్రో స్టేషన్ దగ్గర ఒక మండీ షాప్ ఓపెనింగ్ అయితే Sunny Leone అయితే వచ్చేసింది అనమాట. డ్యాన్స్ చేస్తుంది చూస్తున్నారా మామ? Sunny Leone ఇంత దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది కదా. సో బాడీ గార్డ్స్, కెమెరామెన్స్ ఎంత మంది ఉన్నారు చూసుకోవచ్చు ఇక్కడ. సో గాయస్, అయితే దుర్గం చెరువు మెట్రో పక్కనే ఒక మండీ షాప్ ఓపెనింగ్ అయితే వచ్చేసింది. నా ముందు చూస్తున్నారా, షాక్ అయ్యారా? Uppal Balu ఉన్నాడు, vizag satya కూడా ఉన్నాడు. గాయస్ ఒకసారి ఇక్కడ చూడండి ఎంత మంది వచ్చిర్రో జనాలు. చిన్న సెలబ్రిటీ వస్తేనే టీ మొత్తం గడగడలాడిపోతుంది. అట్లాంటిది ఇంకా Sunny Leone, మన బేబీ డాల్ Sunny Leone వస్తే ఇంకెలా ఉంటది. సో జనాలు మాత్రం మామూలు లేరు, పోలీసు వాళ్ళు, బాడీ గార్డ్స్ వేరే లెవెల్లో ఉందన్నమాట హంగామా. ఒకసారి సౌండ్ మీరే వినొచ్చు.
Jail. I hope you guys enjoy the food here. Please make sure you're safe. I love you guys.
నేనైతే స్టేజ్ పైన అయితే ఉన్నాను అనమాట, అందరికి అలో లేదు. ప్రోగ్రామ్ అరేంజ్ చేసింది మా బ్రోనే. సో కాబట్టి నేనైతే స్టేజ్ మీదకి అయితే వచ్చేసిన. Sunny Leone దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి మావా, ఎంత క్యూట్ ఉందో పింక్ డ్రెస్ లో. డియో డియో డిసక డిసక డాన్స్ కూడా వేసిందా. సో చుట్టుపక్కల మొత్తం బాడీ గార్డ్స్. సో నేనైతే ఇంత దగ్గర నుంచి అయితే Sunny Leone ఫస్ట్ టైం చూస్తున్నా. So I love you guys అని చెప్పేసి అంటే అంటుంది అనమాట. సో స్టార్టింగ్ లో డాన్స్ కూడా చేసింది, మీరు చూసారా. సో చుట్టూ అయితే బాడీ గార్డ్స్ అయితే ఉన్నారనమాట. పోలీసు వాళ్ళు అయితే మామూలుగా లేరు మా, బాడీ గార్డ్స్ తో పాటు పోలీసు వాళ్ళు కూడా మరీ ప్రొటెక్ట్ అయితే చేస్తున్నారు. సో గాయ్స్ చూస్తున్నారా Sunny Leone ఎంత క్యూట్ గా కనిపిస్తుందో పింక్ డ్రెస్ లో, మామూలుగా లేదు అసలు. అండ్ గాయ్స్ ఇక్కడ చూస్తున్నారా, నా వెనకాలనే Sunny Leone అయితే లోపలికి వచ్చి మళ్ళీ బయటికి కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో వెనకాల ఎంతమంది బాడీ గార్డ్స్ చూసుకోవచ్చు మనం ఒకసారి. సో ఎంతమంది జనాలు వెంట పడుతున్నారు అనమాట. సో చుట్టూ ప్రొటెక్షన్ అయితే మామూలుగా లేదు. దుర్గం చెరువు మెట్రో స్టేషన్ అనమాట. సో మొత్తానికి Sunny Leone అయితే వెళ్ళిపోతుంది. లేడీ కానిస్టేబుల్ కి అయితే హగ్ ఇచ్చింది అనమాట. లేడీ కానిస్టేబుల్ చాలా ప్రొటెక్ట్ చేసిందని. సో అది Sunny Leone కార్ అనమాట. సో ఇంకా కార్లోకి అయితే వెళ్ళిపోతుంది. సో చుట్టూ కూడా ఎంత మంది పోగాయరో చూసుకోవచ్చు మామ. బాడీ గార్డ్స్ అయితే దగ్గర ఉన్నారు, లేకపోతే మీద మీద పడిపోతారు. సో ఇంకా Sunny Leone చుట్టూ కూడా జర్నలిస్టులు అయితే మైక్లు అయితే పెట్టి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది జనాలను చూస్తే, ఎట్లా అనిపిస్తుంది, మా హైదరాబాద్ ఎలా ఉందని చెప్పి ఈ విధంగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అనమాట. ఒక్కసారి ఆ మొబైల్స్ ఆ కెమెరాలు చూడండి మామ, మీద మీద పడిపోతున్నారు మొత్తానికి. సో ఇంకా మొత్తానికి అయితే కాసేపు మాట్లాడిన తర్వాత Sunny Leone అయితే ఇంకా వెళ్ళిపోతుంది. రోడ్డు పక్కనే ఉండడం వల్ల ట్రాఫిక్ కూడా చాలా జామ్ అయిపోయింది అనమాట. సో ఇంకా Sunny Leone కార్ వెళ్తున్నా చూసుకోవచ్చు, వెనకాల వెహికల్స్ అన్ని కూడా ఆపేశారనమాట. సో గాయ్స్ మొత్తానికి Sunny Leone వచ్చింది, ఓపెన్ చేసింది, మొత్తానికి అయితే చెక్అవుట్ కూడా అయిపోయింది అనమాట. చూస్తున్నారా బ్లాక్ కార్ కూడా వెళ్ళిపోయింది ఇంకా. సో ఇంకా ఇప్పుడు మా వంతు అనమాట. ఇంకా లోపలికి వచ్చేసిన మామ, మాకైతే మండి ప్లేట్ తీసుకొచ్చి పెట్టారు. చికెన్ జ్యూసీ పీస్ ఉంది అండ్ ఫ్రై పీస్ కూడా ఉందన్నమాట. సో ఇంకా మా ముగ్గురం బ్రదర్స్ అయితే ఇరగ్గొడుతున్నాం అనమాట ఒక ప్లేట్ని అయితే, మామూలు కాదు. సో మా ముగ్గురికి కలిపి ఒక ప్లేట్ తీసుకున్నాం. జనాలల్లా దొరకలేదు ఫస్ట్.
బట్ ఎక్కువ సెలబ్రిటీస్ లేదంటే కొంతమంది ఫ్రీలాన్సర్లు కూడా వచ్చిర్రనమాట. సో ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువ వచ్చే వరకు మాకు కొంచెం లేట్ అయిపోయింది. చూస్తున్నారా గైస్, ప్లేట్లో ఎంత పెద్దగా ఉన్నాయో పీసెస్. సో ఇంకా రే నా ఫేస్ అయితే కనిపించట్లేదు, ఫ్లాష్ లైట్ ఆన్ చేయన్న ఒకసారి. ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే కానీ నేనని తెలియదు మన జనాలకి. ఓకే, ఫ్లాష్ లైట్ వచ్చేసింది. సో గాయస్, జ్యూసీ జ్యూసీ మండిగా ఉన్న ఈ పీస్ చూడండి మామ, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది అసలు. జైల్ థీమ్ ఉంది, జైల్ థీమ్ తో పాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ విలేజ్ థీమ్స్ కూడా ఉన్నాయన్నమాట లోపలైతే. నేనైతే ఇంకా దంచి కొడుతున్నా అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేనైతే ఫినిష్ అయితే చేసేసిన, రైస్ తో మొత్తం కంప్లీట్ చేసేసిన, ఓన్లీ బొక్కలు మాత్రమే మిగిలినాయి అనమాట. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది మామ. గైస్, మనం చేసిన బ్యానర్స్ చూస్తున్నారా, మొత్తం కింద పడేసిర్రు అనమాట. సో నేను వచ్చే వరకు లేట్ అయిపోవడం వల్ల ఎంట్రీ ఎంట్రన్స్ వీడియోస్ అయితే తీయలేకపోయినా. సో మనం చేసిన బ్యానర్స్ కి వాల్యూ లేకుండా అయిపోయింది అనమాట. సో అన్ని కూడా ఆల్రెడీ పీకి పడేశారు కూడా. సో గాయస్, రెస్టారెంట్ అయితే ఇదే అనమాట, హియా అనమాట, Chrono jail escape if you can. So guys, ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంకో బ్రాంచ్ కూడా ఓపెన్ అయిపోయింది. సో మొత్తానికి ఇదనమాట. సో ఇంకా నేనైతే బైక్ అయితే చాలా దూరంలో పార్క్ చేసిన, ఎందుకంటే sunny leone వచ్చిన ఆ ఫోర్స్కి చుట్టుపక్కల ఎక్కడ పెట్టినా కూడా పోలీసు వాళ్ళు లేదంటే కింద పడి తొక్కేసులాటలో బండి కూడా ఖరాబ్ అయిపోయేది ఎక్కడనో. అందుకే సేఫ్ సైడ్గా అక్కడ దుర్గం చెరువు మెట్రో చాలా దూరం పోయి సేఫ్ సైడ్లో ఒక సైడ్లో పార్క్ చేసిన, బైక్ ఉందో లేదో కూడా తెలీదు. సో ఇంకా మొత్తానికి గాయస్ ఇది వీడియో అయితే. గాయస్, sunny leone అయితే ఫస్ట్ టైం నేను అంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం sunny leone అంత దగ్గర నుంచి చూసిన అనమాట. సో మీకు కూడా చూపించడానికి చాలా ట్రై చేసిన, అంతమంది పోలీసు వాళ్ళు అంతమంది బాడీ గార్డ్స్ ఉన్నా సరే దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీసిన అనమాట. సో గాయస్, మన బైక్ అయితే ఇక్కడే ఉంది. సో సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. సో ఇది గాయస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.